హాయ్ హలో అండి, ఎట్లున్నారండి? బాగున్నారా? నేను బాగున్నా, మీరు అందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నా అండి. మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి welcome అండి. ఈరోజు ఎక్కువ రెసిపీ చేస్తున్నాను, ఆలుగడ్డ కర్రీ అండి. గడ్డంతా మంచిగా గట్టిగా ఉండేటట్టు కూర హైలైట్ ఉంటుందండి. చూడండి, ఇట్లా మొత్తం గీక్కోవాలి. ఫస్ట్ ఉడకబెట్టద్దు గడ్డలు. ఒక నేనైతే ఏడు ఆలుగడ్డలు తీసుకున్నా. అట్లా పొట్టు తీసుకోవాలండి. మంచిగా ఇట్లా పొట్టు తీసుకున్న తర్వాత మంచిగా వాటిని మంచిగా నీట్గా ఒకటికి రెండు సార్లు కడుక్కోవాలండి, ఎలాంటి డస్ట్ లేకుండా. ఒక రెండు టమాటాలు, ఒక నాలుగైదు వెల్లు వెల్లుల్లి అండి, ఒక ఉల్లిగడ్డ, ఒక నాలుగు మిర్చి కోసుకొని రెడీ పెట్టుకోవాలండి. ఒక గంజు పెట్టుకొని ఒక రెండు పావుల ఆయిల్ వేసుకోండి. ఆవాలు, కొన్ని జీలకర్ర వేసుకోండి. ఇది ఆయిల్లో మంచిగా కలర్ రావాలండి. ఎల్లిపాయలు వేసుకొని ఇవి కూడా రెడ్ కలర్ రావాలండి మంచిగా నీట్గా. కొంత ఉల్లిగడ్డ అండి, పచ్చిమిర్చి కొన్ని, ఇవి కూడా ఆయిల్లో మంచిగా గోలాలండి రెడ్ కలర్ వచ్చేంత వరకు. స్లిమ్లో పెట్టుకోవాలి, ఎక్కువ పెట్టుకుంటే మాడిపోతుంది కాబట్టి స్లిమ్లో పెట్టుకొని చూసుకోవాలి, దగ్గర ఉండాలండి. అట్నే ఒక అల్లం వేసుకోండి, మనం నూరు పెట్టుకొని ఉంచుకుంటాం కదా అలాంటి అల్లం. లేదు అంటే ఫ్రెష్ అల్లం అయినా కానీ వేసుకోవచ్చు. ఫ్రెష్ అల్లం అయితే టేస్ట్ బాగుంటుంది అప్పుడప్పుడు నూరుకుంటే. లేదు అని అంటే మన దగ్గర ఉన్న ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని మంచిగా కలిపి పక్కకు పెట్టుకోవాలండి. అట్నే కరివేపాకు రెమ్మలు రెండు అండి, నేను కట్ చేసిన ఆల్రెడీ, ఎందుకంటే టేస్ట్ హైలైట్ ఉంటుందండి కరివేపాకుతోని. ఫ్రెష్ స్మెల్ కూడా సూపర్ ఉంటుందండి, టేస్ట్ కూడా హైలైట్ ఉంటుంది. దాన్ని కూడా మంచిగా ఆయిల్లో గోలేటట్టు చూసుకోవాలి. లైట్గా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ ఎక్కువ తినేవాళ్ళు చూసుకొని వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు ఎక్కువ తినేవాళ్ళు మీ ఇష్టం అండి. సాల్ట్ మాత్రం లైట్గా పసుపు వేసుకోండి. ఇది కూడా ఆయిల్లో మంచిగా కొంచెం గోలినట్టు కావాలండి. మనం కోసి పెట్టుకున్న ఉన్నాయి కదా ఆలుగడ్డ వక్కలు, చిన్న చిన్న కోసుకోవద్దండి, కొంచెం లైట్గా కొంచెం పెద్దగా ఉండాలండి. చిన్నగా ఉంటే అప్పుడే ఉడికిపోయి పాడైతాయి కాబట్టి కొంచెం పెద్ద వక్కలు కోసుకోండి. ఇవి ఇట్లా ఈ సైజులో కోసుకోండి. కోసుకున్న తర్వాత మంచిగా ఆయిల్ ఈ మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలండి మంచిగా. అట్లా ఈ రకంగా కలుపుకోవాలండి.
ఈ రకంగా చేసుకుంటే టేస్ట్ అనేది హైలైట్ ఉంటుందండి. వేరే మనం ఉడకబెట్టి చేసుకుంటే మాత్రం అది బాగా ఉడికిపోతుంది కదా, టేస్ట్ బాగుండదండి. ఇలా అయితే హైలైట్ ఉంటుంది టేస్ట్. ఒకసారి మీరు చేసి చూడండి, మీకు అర్థమవుతుంది టేస్ట్ అనేది ఎట్లున్నది, దానికి దీనికి డిఫరెన్స్ ఎంత ఉంటుంది అనేది మీకు ఆటోమేటిక్గా అర్థమవుతుందండి. అట్లా ఆయిల్లో ఇట్లా గోలేటట్టు చూసుకోవాలండి. ఆయిల్లో గోలితే టేస్ట్ బాగుంటుందండి. ఒక టమాటా రెండు ఉన్నాయి కదా, మనం వక్కలు కోసి పెట్టుకున్నాం, అవి కూడా ఇందులో వేసుకోండి. ఇప్పుడు ఓన్లీ ఒక టమాటా ఉడికేదాకా ఉంచుకోవాలండి. ఎక్కువసేపు ఉంచుకోవద్దు, మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. పొయ్యి మీద పెట్టి మూతలు పెట్టి అటు ఇటు తిరగబోయినాం అనుకో, వచ్చే వరకు మొత్తం ఉడికిపోయి మొత్తం కూర అంతా చేంజ్ అయిపోతుందండి. కాబట్టి ఖచ్చితంగా ఒక టెన్ మినిట్స్ దానికి మనం కేటాయించినాం అనుకో, కూర అనేది పర్ఫెక్ట్ వచ్చేస్తుందండి. లేదు అని అంటే మాత్రం ఈజీగా పాడవుతుందండి. కారం వేసుకోండి, మీకు తగ్గట్టు వేసుకోండి. స్పైసీ తినేటోళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి. నేనైతే ఒక మూడు చెంచాలు వేసుకున్నా అండి. లైట్గా తినేటోళ్ళు కొంచెం తక్కువనే వేసుకోండి, కానీ ఆలుగడ్డ కూర కదా కొంచెం ఎక్కువ ఉంటే స్పైసీ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది, లేకుంటే చప్పగా ఉంటుందండి. అట్లా వేసుకొని అది కూడా మళ్ళీ ఈ ముక్కలకు మంచిగా కారం పట్టేటట్టు మంచిగా నీట్గా కలుపుకోవాలండి. చూడండి, అవి అట్లా కలుపుకొని కాసేపు మళ్ళీ మనం మూత పెట్టేసుకుందాం. ఆయిల్లోనే మళ్ళీ ఇది కూడా గోలాలండి. గోలిన తర్వాత మళ్ళీ చూద్దాం ఎట్లా ఉందనేది. అవి అట్లా అట్లా ఉండాలండి. పర్ఫెక్ట్గా మనం ఖచ్చితంగా చూసుకుంటూ ఉండాలి. అట్లా పెట్టుకొని మనం పక్కకి వెళ్తే కలవదండి. కొన్ని వాటర్ వేసుకుందాం, ఎందుకంటే కింద అడగంటుతుంది కాబట్టి కొన్ని లైట్గా వాటర్ వేసుకొని కొంచెం అడగంటకుండా ఉండడానికే వాటర్, అంతే తప్ప కానీ మనం వాటర్ పోసి చేసేది కాదు. వాటర్ ఎక్కువ అయిందనుకో అంత వాటర్ వాటర్ ఉంటుందండి, టేస్ట్ బాగుండదు. ఇట్లా మంచిగా కలుపుకొని కాసేపు మళ్ళీ మూత పెట్టుకొని ఒక నిమిషం అంతే, రెండు నిమిషాలు అంతకు ఎక్కువ ఉంచొద్దండి. అట్లా ఉడకాలండి మంచిగా. ఇప్పుడు ఈ వాటర్ మొత్తం మనకు అవసరం లేదు అని అంటే కాసేపు ఉంచుకుంటే వాటర్ అంతా డ్రై అయిపోతుందండి. మనం కొత్తిమీర మంచిగా పక్కకు నీట్గా కడుక్కొని మంచిగా తుక్కు తుక్కు ముక్కలు చేసుకొని ఉంచుకున్నాండి ముందే. అది కూడా కొత్తిమీర కొంచెం ఎక్కువనే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. పంటి కింద పడ్డప్పుడు కూడా కొత్తిమీర ముక్కలు ఉంటాయి కదా, ఆ టేస్టే వేరండి, హైలైట్ ఉంటుంది టేస్ట్ కూడా. అది కూడా అట్లా వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ లేకుండా కూడా చేసుకోవచ్చు అండి. మొత్తం కాసేపు ఉంచినామనుకో, కలపకుండా ఉంచితే మాత్రం తొందరగా డ్రై అయిపోతుంది.
ఇట్లా మూత పెట్టుకోవాలి. చూడండి ఎలా అయిందో, అట్లా అయింది కదా. ఇంకా వాటర్ పోవాలంటే ఇంకా కాసేపు అట్లా పెట్టుకొని ఉంచుకొని మెల్లగా కలుపుకోవాలి అన్నట్టు. కొసలు కొసలు కలుపుకుంటే ఏం కాదు. లైట్ లాస్ట్ ధనియాల పొడి వేసుకోండి. దీంతోనే ఇక టేస్ట్ మాత్రం హైలైట్ ఉంటుందండి. ప్లస్ మళ్ళీ మొత్తం వాటర్ అనేది మొత్తం తీసేస్తుంది ధనియాల పొడితో, టేస్ట్ హైలైట్ ఉంటుంది. రెండు రకాల వర్క్ అవుతుందండి ధనియాల పొడితో. చూడండి ఎట్లుందో ముక్క, హైలైట్ లేదా? కానీ ఒక్క పీసు కూడా ఖరాబ్ కాకుండా ఉన్నది చూడండి. ఏదన్నా పీస్ ఖరాబ్ అయిందా? ఏ పీస్ కూడా ఖరాబ్ కాలే. కాబట్టి జాగ్రత్తగా అక్కడనే ఉండి చూసుకుంటూ ఉండాలి కర్రీ కాడ. మనం పొయ్యి మీద పెట్టి ఎటో పోతే మాత్రం ఖరాబ్ అవుతుందండి ఖచ్చితంగా. కాబట్టి జాగ్రత్త చేసుకోండి. దానిలోకి వైట్ రైస్ చేశానండి, కొంచెం వేసుకుందాం. వేసుకొని చూద్దాం టేస్ట్ ఎట్లా ఉందో. చూడండి ఎట్లా దగ్గరికి అయిందో. వాటర్ ఉన్నదా? అసలు వాటరే లేకుండా అయిపోయిందండి. దీంట్లోకి పూరి అయినా చపాతీ అయినా ఆహా ఆ టేస్ట్ ఇంకా హైలైట్ ఉంటుందండి. వైట్ రైస్లో కూడా బాగానే ఉంటుంది. టిఫిన్ లాగా చేసుకొని పొద్దుటి పూట కూడా టిఫిన్ లెక్క కూడా పూరితో తినచ్చు, ప్లస్ చపాతీతో కూడా టిఫిన్ అయిపోతుందండి మార్నింగ్ టైం కూడా. టేస్ట్ మాత్రం ఎక్సలెంట్ ఉన్నదండి. కారం ఉప్పు మాత్రం మంచిగా కుదిరింది. నేను చెప్పినట్టు కొలతలతో ప్రకారం చేయండి. కర్రీ ఎట్లా ఉంటుందంటే టేస్ట్ మీరే చెప్తారండి. కర్రీ అసలు ముక్క ఒక్క ముక్క కూడా ఖరాబు కాకుండా చేసుకోవచ్చు. కానీ ఏదైనా తేడా చేస్తే మాత్రం కర్రీ మాత్రం ఖచ్చితంగా తేడా వస్తుందండి. నేను చెప్పిన విధంగా చేయండి, టేస్ట్ మాత్రం హైలైట్ ఉంటుంది. ఒక్క పీసు కూడా ఖరాబు కాదండి. టేస్ట్ బ్రహ్మాండంగా ఉండదండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.